పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథ పఠనములో మనము ముగ్గురు వ్యక్తులను చూస్తూ ఉన్నాము. ఒకటి, ప్రేమతో దగ్గరే యేసు ప్రభు. రెండవది, ప్రభుకి ద్రోహం చేసే యూదా ఇస్కారియోతు. మూడవది, ప్రభు ఎవరో నాకు తెలియదని అబద్ధమాడే పేతురు గారు. మరి వాక్యంలో చూస్తున్నాము, ప్రభువుకు ముందుగానే తెలిసి ఇద్దరిని హెచ్చరిస్తూ ఉన్నారు. చూడండి, యూదా ఇస్కారియోతు దగ్గరికి ప్రభు ప్రేమతో స్నేహముతో తన రొట్టె ముక్కను తీసుకొని పంచుకుంటూ ఉన్నారు, ఇస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రభు దగ్గర వస్తున్నారో యూదా ఇస్కారియోతు దగ్గరికి వెళ్ళాల్సింది పోయి ప్రభు నుండి దూరంగా వెళ్ళిపోయి ప్రభుకి ద్రోహం చేస్తూ ఉన్నాడు. మరి పేతురు గారు కూడా తన సొంత బలముతో, ఇగో ప్రభువా, ఏ కష్టం వచ్చినా కానీ నీ కోసం నా ప్రాణాలను అప్పగిస్తాను, కానీ నేను అబద్ధమాడనని ప్రభు హెచ్చరిస్తున్నానే ఈ మాట పలుకుతున్నారు. ప్రియ విశ్వాసులారా, చూడండి, ప్రభు మాత్రం ప్రేమతో దగ్గరకు వస్తూ ఉన్నారు. ప్రభువు తెలుసు, రాబోయే కష్టమైన తెలుసు, కానీ ప్రతి ఒక్క కష్టము దేవుని మహింపరచడాని కోసమే. ఆ కష్టాన్ని ఎప్పుడైతే మనం ఎదుర్కొంటామో, ఆ కష్టాన్ని ఎప్పుడైతే విజయం పొందుతామో అది దేవుని మహిమ అంటున్నాం. కానీ మనం చేయవలసింది ప్రేమతో మన దగ్గరికి వెళ్ళాలి. కానీ ఎప్పుడైతే కోడి కూసినప్పుడు పేతురు గారికి అర్థమైందో అప్పుడు వెంటనే ప్రభు దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతూ ఉన్నారు. కానీ దేవుడు ప్రేమతో పేతురు గారిని క్షమిస్తూ ఉన్నారు. ప్రియ విశ్వాసులారా, అంటే దేవుని ప్రేమ, మనం ఎంత తప్పు చేసినా కానీ ఎప్పుడైతే నిజాయితీగా మనము పశ్చాత్తాపడతామో ఖచ్చితంగా ప్రభు మనల్ని తన ప్రేమతో మనల్ని కాచి కాపాడుతారు. అదేవిధంగా మనల్ని దీవిస్తారు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.